భారతదేశంలో ఉన్న పాకిస్తానీలందరిని కూడా వెళ్ళిపోమని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది మ్యామ్. వాళ్ళు ఇంకా వెళ్ళిపోకుండా ఉంటున్నారు.
వేరాలి జారీ చేస్తే వాళ్ళు వెళ్ళరు. ఎక్కడ పాకిస్తానీయుడు ఉన్నాడో, ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఉందో మన ఇండియాలో వేరి వెతికి పంపిస్తే తరిమి తరిమి కొడితే వెళ్తారు. అంతేగాని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటూ ఇక్కడ మన దేశ సమాచారం మొత్తం వాళ్ళ దేశానికి చేరేసుకుంటూ మన ప్రాణాలు తీసే హక్కు వాళ్ళకెక్కడిది? వాళ్ళకి ఎవరు ఇచ్చారు మన ఇండియన్ ప్రాణం తీసే హక్కు? అంటే ఏం కావాలని వాళ్ళు ప్రాణం తీస్తున్నారు? ఏం చేయాలని వాళ్ళు ప్రాణం తీస్తున్నారు? ఎందుకు ఇంత కరుడత్వంగా మారిపోయారు? అంటే ఇండియన్లో ఉన్నటువంటి మానవత్వం మీ పాకిస్తానీలో లేదా? ఎందుకు ఇలా తయారవుతున్నారు? వేరి వేరి ఎతికి ఎతికి తరిమి కొడితే కనుక వెళ్తారు. అంతేగాని వీళ్ళు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని జోల పాడినట్టు జో కొడితే వెళ్ళరు. వెళ్ళాలి. కర్ర పుచ్చుకొని తరిమి తరిమి కొడితే ప్రతి పాకిస్తానుడు వాళ్ళు పాకిస్తాన్ దేశం దాటి వెళ్ళేదాకా తరిమి తరిమి కొట్టాలి. అట్లయితే ఓకే. కానీ మీరు వెళ్ళండి అయ్యా, మీరు వద్దయ్యా, మీరు మమ్మల్ని చంపుతున్నారయ్యా, మీరు మమ్మల్ని పొడుస్తున్నారయ్యా అని బతిలాడితే వెళ్తారా? ఆ పని చేయాల్సింది ఎవరో తెలుసా? అధిష్టానం. అధిష్టానంలో మోడీ గారు. వాడెవడో సవాల్ ఇసిరాడంట, మాకు వాటర్ ఆపేశారు, మోడీ ఊపిరి ఆపుతామని. ఛాలెంజ్ ఆపి చూపించి ఊపిరి. ప్రతి ఒక్క పౌరుడు నిన్ను కనుక తరిమి తరిమి కొట్టకపోతే చూసుకో, మా ఇండియన్ పవర్ ఏంటో చూపించకపోతే అప్పుడు చూసుకో. సాధు ఒక కుక్కలకి ఒక జంతువులకి చూసుకునేటటువంటి మహిళలు మగవాళ్ళు కూడా మీ మీద తిరగబడుతున్నారు అంటే మీరు ఎంతటి కఠినత్వంగా ప్రవర్తిస్తున్నారో, మీరు ఎంతటి కర్కటంగా ప్రవర్తిస్తున్నారో, మీ గుండెలు ఎంతటి కర్కశంగా మారితే ఇటువంటి చిన్న చిన్న బ్రతుకుతున్నటువంటి మహిళలు పురుషులు మీ మీద తెగబడుతున్నారో ఆలోచించుకోండి. ఎందుకంటే వీళ్ళ ప్రాణాలనే కాకుండా వీళ్ళ చుట్టూ ఉన్న ప్రాణాలను కూడా కాపాడుకోవడం కోసం మా ఇండియన్ ట్రై చేస్తుంది. మీ పాకిస్తాన్కి అదేమీ ఉండదు. మీరు ఒక అణుబాంబుగా మారుతున్నారు, మానవ బాంబుగా మారుతున్నారు. ఏం సాధిస్తున్నారు? ఏం సంపాదిస్తున్నారు? పాపం మూట కట్టుకుంటున్నారు. ఇక్కడ ఈ ముస్లిం అయినా హిందూ అయినా బాయ్ బాయ్గా ఉండాలి. కానీ నేను ఇండియన్, నేను పాకిస్తాన్ని, నువ్వు ఇండియన్ని, నిన్ను చంపేస్తానని వస్తే ఇక్కడ మా ఇండియన్లో చేతులకి గాజులు వేసుకొని కూర్చున్న పౌరులు ఎవరు లేరు, సోల్జర్ అస్సలే లేరు. పోరాడతాం, ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే మా ఇండియన్ కంట్రీని మీ పాకిస్తాన్ కంట్రీ నుంచి మేము కాపాడుకుంటాం.